హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష తీసుకోబోతున్నారు. ఆయన పదకొండు రోజుల పాటు ఈ దీక్షలో ఉంటారు. అయితే పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష ఎందుకు తీసుకుంటున్నారు? అసలు వారాహి మాత ఎవరు? ఈ దీక్ష కోసం పాటించాల్సిన నియమాలు ఏంటి? ఈ దీక్ష వల్ల కలిగే ఫలితం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పురాణాల్లో వారాహి అమ్మ గురించి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో దుర్గాదేవికి ఉన్నటువంటి ఏడు స్వరూపాలలో వారాహిదేవి ఒకరు. అమ్మవారిని సప్త మాతృకలలో ఒకసారిగా కొలుస్తారు. దుష్ట శిక్షణ, శిక్ష, రక్షణ కోసం అమ్మవారు ఈ అవతారం ఎత్తుతారు. రాక్షసులైనటువంటి అంధకార అంధకాసురుడు, రాక్ష రక్తబీజుడు, శంభ నిశు శంభులను సంహరించడానికి అమ్మవారు వారాహిదేవి అవతారం ఎత్తుతారు. అమ్మవారు యుద్ధ స్వరూపిణి, శత్రు వినాశినిగా పేర్కొంటారు. వారాహ మొహం కలిగినటువంటి అమ్మవారు దేవతల స్వర్ సర్వ సైన్యాధిపతిగా పురాణాలు పేర్కొంటున్నాయి. వారాహి అమ్మవారు ఎనిమిది చేతులతో ఉంటారు. ఆమె అష్టస్థలతో శంఖము, చక్రము వంటి ఆయుధాలను కలిగి ఉంటారు. అమ్మవారిని శైవ వైష్ణవులు ఇరు వర్గాలు పూజి పూజిస్తారు. ఎవరైతే శత్రువుల బారి నుంచి తమను తాము కాపాడుకుంటామని వేడుకుంటారో వారికి అమ్ వారాహి అమ్మ అండగా నిలబడుతుందని పురాణాలు చెబుతున్నాయి. దేవతలు రాక్షసుల చేతులతో తమను తాము కాపాడుకునేందుకు అమ్మవారిని ఆరాధించగా అంధక రక్తబీజుడిగా శంభ నిష్ నిశంభులను సంహరించడానికి వారాహి తల్లి అవతారం ఎత్తుతారు. తన వజ్రాల వంటి కోరికలతో శత్రు వినాశనం చేశారు. దేవి భాగవత పురాణాల్లో అమ్మవారి గురించి ప్రత్యేకమైన వర్ణన ఉంది. ప్రస్తుతం పురాణాల్లో ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి వారాహి అమ్మవారిని భక్తితో, శ్రద్ధలతో, దీక్ష తత్పరంతో కొలిచినట్లయితే అమ్మవారి ఆశీర్వాదం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వారాహి దీక్ష గురించి పవన్ కళ్యాణ్ ఈ పూజను ప్రారంభిస్తాడు.